ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది అంటూ Chandrababu నాయుడు ప్రభుత్వం మీద ఫైర్ అయ్యారు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తాజాగా ఆయన లింగమయ్య హత్యకు సంబంధించి ఆయన కుటుంబానికి పరామర్శించడానికి పాపిరెడ్డిపల్లి వెళ్ళిన నేపథ్యంలో అక్కడ కాస్తంత హడావుడి నడిచింది. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ దిగుతున్న నేపథ్యంలో హెలికాప్టర్ దగ్గరికి భారీగా అభిమానులు జనసందోహం రావడం, అలాగే ఆయన కాన్వాయ్ కూడా ముందుకు వెళ్లకుండా భారీగా జనసందోహం, అంటే వాళ్ళందరూ అభిమానులే, అడ్డుకునే ప్రయత్నం కాదు, కాకపోతే Jagan వచ్చే టైం సమయానికి ఆ రేంజ్లో అక్కడికి గ్యాదర్ అయిపోయారు. అంటే వైసీపీ హవా ఏంటనేది అక్కడ చాలా స్పష్టంగా చూపించే ప్రయత్నం చేశారు. అంతేకాదు ప్రధానంగా ఇప్పటి వరకు వైసీపీ నేతల మీద పెడుతున్న కేసులకు సంబంధించి కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందూరి ప్రతాప్ రెడ్డి మీద హత్యాయత్నం, అలాగే పసుపులేటి సుబ్బారాయుడిని చంపేశారు, సాంబిరెడ్డిపై దారుణంగా దాడి చేశారు, ఏడేళ్ల తర్వాత పోసానిపై కేసులు పెట్టారు, నూట నలభై ఐదు రోజులకు పైగా జైల్లో నందిగం సురేష్ నుంచారు, అలాగే వంశీ వల్లభనేని వంశీ మీద కూడా అన్యాయంగా కేసులు పెట్టారు అంటూ ఇవన్నీ ఆయన గుర్తు చేశారు. ప్రధానంగా రెడ్ బుక్ లో వీళ్ళందరి పేర్లు పొందుపరిచి ముందుగానే రెడ్ బుక్ ని అమలు చేస్తున్నారు రాష్ట్రం అంతా అనేది, రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తున్న అన్యాయాలన్నీ ప్రజలు గమనిస్తున్నారు, రాష్ట్రం మొత్తం రెడ్ బుక్ పాలన సాగుతోంది అని వైఎస్ Jagan మండిపడ్డారు. Chandrababu పాలనలో ఏం జరుగుతోందంటే దొంగ సాక్ష్యాలను వీళ్లే సృష్టిస్తున్నారు, నచ్చని నేతలను కేసుల్లో ఇరికించి జైలుకు పంపిస్తున్నారు ఆయన అనేది ఆయన కీలకంగా ఆరోపణలు చేశారు. అలాగే తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఉప ఎన్నిక జరిగితే బస్సులో ఉన్న కార్పొరేటర్లు, ఎమ్మెల్సీని ఏకంగా పోలీసులే కిడ్నాప్ చేసి తీసుకెళ్లారట. అలాగే Chandrababu సొంత నియోజకవర్గంలోని రామకుప్పం ఎంపీపీ ఉప ఎన్నిక కూడా దౌర్జన్యంగా జరిపించారు. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలిలో కూడా ఇలాగే దౌర్జన్యం చేశారు. ఎక్కడా వీళ్ళ సంఖ్యాబలం అయితే లేదు. విశాఖలో తొంభై ఎనిమిది మంది సభ్యుల్లో యాభై ఆరు మంది వైఎస్ఆర్సీపీ గుర్తుపై గెలిచారు. అక్కడ కూడా భయపెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు అనేది మొత్తం ఇప్పటి వరకు ఈ పది నెలల్లో ఏం జరిగింది అనే దాన్ని గుర్తు చేసే ప్రయత్నం, ప్రజలకి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఓవరాల్గా రెడ్ బుక్ నడుస్తోంది, రెడ్ బుక్ పాలన నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా అంటూ కీలక ఆరోపణలు చేశారు.